రానున్న 3 నెలల్లో ప్రతి పింఛన్ను జిల్లా కలెక్టర్లు పరిశీలించాలని సీఎం చంద్రబాబు ఆదేశించారు. చాలా మంది అనర్హులకు పింఛన్లు వెళ్తున్నాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. రెండో రోజు కలెక్టర్ల సదస్సులో మాట్లాడిన సీఎం చంద్రబాబు ఉపాధి హామీ పథకాన్ని డిమాండ్కు అనుగుణంగా నిర్వహించాలని సూచించారు.
6,000 వచ్చింది, is not happy, is asking 15,000. ఇది హ్యూమన్ సైకాలజీ. బట్ మన ఉద్దేశం ఏంటంటే కంట్రీలో ఎక్కడ ఇవ్వలేదు 15,000, ఎక్కడా ఇవ్వలేదు, ఏ అకేషన్లో కూడా ఇవ్వలేదు. మంత్కి 6,000 కూడా లేదు, 2,000, 1,500, 1,750 హైయెస్ట్ వచ్చి మన తర్వాత 2,250. ఫిజికల్లీ డిజేబుల్డ్ కావచ్చు, లేకపోతే మొత్తం పర్మనెంట్గా మంచం మీద ఉండొచ్చు, కానీ వాళ్ళు ఇచ్చేదంతా కూడా 700, 800, 1000 రూపాయలు ఇస్తుంది. మనం ఒక హ్యూమన్ యాంగిల్ జోడించాం. ఆ హ్యూమన్ యాంగిల్ ఇచ్చినప్పుడు ఎగ్జాక్ట్గా ఆ డిజేబుల్డ్ కూడా మేనేజ్ చేసి సర్టిఫికేట్స్ ఇప్పించేస్తున్నారు. అది తప్పు. డిజేబుల్డ్ అంటే వాళ్ళు పని చేయలేక ఇంకొక అటెండెంట్ 24 గంటలు వాళ్ళకు ఉంటారు. పాపం ఆ హ్యూమన్ ట్రాజడీ ఇవ్వాలి అని 15,000 చేశాం. ఆ 15,000 చేసిన తర్వాత అలాంటి వాళ్ళు కాకుండా రాంగ్ ఎగ్జాంపుల్స్ కనపడే కొందికి ప్రాబ్లం ఉంది. రెండోది, ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ పేరుతో ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ కాని వాళ్ళు తీసుకుంటున్నారు. ఇప్పుడు 5% మీరు చెప్పినట్లు అవి కూడా ఉన్నాయి. ఇప్పుడు దీంట్లో డెమ్ అండ్ డఫ్, నాకు వినపడదు, అది ఎవడు ప్రూవ్ చేయలేరు. They are all drawing that money. 6,000 రూపాయలు ఇటుంటున్నాయి. నాకు ఇప్పుడు ఏంటంటే మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, భవిష్యత్తులో ఒక ఎలిజిబిలిటీ పెట్టినప్పుడు క్లియర్ కట్.